హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో అయితే కనుక మనకు చుట్టుపక్కల మన ప్రొద్దుటూరు సరౌండింగ్స్లో ఎక్కడ చూసినా కూడా మన కొద్దిగా కాస్ట్ అనేది కొద్దిగా ఎక్కువగా హోమ్ ఫ్లాట్స్ అనేది అయితే కనుక ఉన్నాయన్నమాట. కొద్దిగా అంటే మనకు ఒక 2.5 లక్షలు ఒక సెంటు కొనుగోలు చేయాలన్నా కూడా ప్రొద్దుటూరుకి కొద్దిగా చాలా దూరంలో అయితే కనుక వస్తున్నాయండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులో అయితే కనుక ప్రొద్దుటూరుకి జస్ట్ అయితే కనుక కొద్ది దూరంలో అయితే కనుక వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకు హోమ్ ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే ఉన్నాయండి. తూర్పు పడమరగా విభజించి అయితే కనుక హోమ్ ఫ్లాట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 3.5 సెంటుతో ఉన్నటువంటి బిట్లు అనేది సేల్కి అయితే అందుబాటులో అయితే కనుక ఉన్నాయండి. ఇకపోతే మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, రోడ్ అనేది మనకు 30 అడుగుల రోడ్ అనేది వస్తుందండి. 30 అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్ వస్తుంది. అలాగే వచ్చేసి కాలువలు కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు అయితే ఈ వెంచర్కి అయితే కనుక వీళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారండి. ఇక ఈ వెంచర్ అనేది ఎక్కడ అనుకుంటున్నారా, మీకు వచ్చేసి ఈ వెంచర్ నుండి అయితే కనుక నియర్ బై అంటే కనుక 2 కిలోమీటర్స్ అనేది వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది వస్తుందండి. అలాగే మనకు 1.5 కిలోమీటర్ దూరంలో అయితే కనుక డిమార్ట్ అనేది కూడా వస్తుంది. రిజిస్టర్ ఆఫీస్ నుండి ఇక్కడికి వచ్చేసి 1 కిలోమీటర్ అయితే కనుక డిస్టెన్స్ అయితే కనుక వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ నా బ్యాక్ సైడ్ కూడా మనకు వచ్చేసి ఇల్లు అనేది కూడా కొద్దిగా అయితే కనుక ఉన్నాయండి ఈ వెంచర్ కి దగ్గరలో. అలాగే వాకబుల్ డిస్టెన్స్ లో అయితే కనుక మనకు ఆటో స్టాండ్ అనేది కూడా వస్తుందండి ఈ వెంచర్ సంబంధించి. 3.5 సెంట్లో ఉన్నటువంటి తూర్పు పడమరగా విభజించే ఉన్నటువంటి హోమ్ ఫ్లాట్స్ అనేది ఈ వెంచర్లో అయితే కనుక సేల్కి అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. ఒక సెంటు కాస్ట్ వచ్చేసి మనకు 2,50,000 అని తెలియజేస్తున్నారు. అలాగే బిట్ రేట్ వచ్చేసి మనకు 8,75,000 అనేది పడుతుందండి. ఇంకా అడ్రస్ ఎక్కడ అనుకుంటారా, మన ప్రొద్దుటూరులోని మడు రోడ్డు బైపాస్ కి కేవీఆర్ సుమలత టౌన్షిప్ వెనక సైడ్ అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక వస్తుందండి. ఈ వెంచర్ సంబంధించి వర్క్ అనేది ఇప్పుడు అయితే జరుగుతుందండి. మన సెంటు కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలము 2.5 లక్షలు అనేది తెలియజేస్తున్నారండి. ఇక ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక మనకు 30 ఫీట్ రోడ్స్ కావచ్చు, అలాగే వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు అయితే కనుక వీళ్ళు ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారండి. మీకు ఈ వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. ఒకసారి లైవ్ వచ్చి సైట్ విజిట్ చూడండి. మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అలాగే ఈ వెంచర్ సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడైతే కనుక గమనించగలరు.